ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పశు వైద్య ఆరోగ్య శిబిరాలు సోమవారం అనంతపురం జిల్లా వ్యాప్తంగా ప్రారంభమయ్యాయి. మండలానికి రెండు బృందాలు చొప్పున ఏర్పాటు చేశారు. అందులో ఒక్కో బృందానికి ఒక్కో డాక్టరు నేతృత్వం వహించారు. ఈ సందర్భంగా గార్లదిన్నె మండలంలో డాక్టర్ రమేష్, డాక్టర్ ఆంజనేయులు నాయక్ తమ బృందంతో గ్రామాల్లో పశు వైద్య ఆరోగ్య శిబిరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మొదటి రోజు గార్లదిన్నె పశు వైద్య శిబిరంలో తొంభై ఎనిమిది దూడలకు నట్టల నివారణ మందులు, నూట యాభై రెండు పెద్ద పశువులకు బద్దె పురుగుల నివారణ, ఏలిక పాములు సంబంధించిన మందులు వేశారు. నూట నలభై తొమ్మిది గొర్రెలు, మేకలకు నట్టల నివారణ మందులతో పాటు సాధారణ చికిత్సలు, గర్భకోశ వ్యాధులకు సంబంధించిన చికిత్సలు అందించినట్లు డాక్టర్ రమేష్ తెలిపారు. అదేవిధంగా ముకుందాపురం గ్రామంలో జరిగిన పశు వైద్య శిబిరానికి డాక్టర్ ఆంజనేయులు నాయక్ చికిత్సలు అందించారు. అందులో భాగంగా నలభై నాలుగు దూడలకు, నూట నలభై పెద్ద పశువులకు, ఆరు వందల తొంభై మేకలు, గొర్రెలకు చికిత్సలు అందించినట్లు డాక్టర్ ఆంజనేయులు నాయక్ తెలిపారు. ఈ పశు వైద్య శిబిరాలను అనంతపురం జిల్లా పశు వైద్య శాఖ deputy director doctor Ramesh Reddy, doctor Sudhakar పరిశీలించారు.